అందరూ చనిపోయారని ఇంద్రజిత్తు రావణాసురుడు సంతోషించే లోపల పర్వతాన్ని యుద్ధభూమిలో దింపేశారు. దింపగానే దాని మించి వచ్చే గాలి తగిలి రామలక్ష్మణులు ఇద్దరూ లేచి నిలబడ్డారు. అరవై ఏడు కోట్ల వానరములు చనిపోయినవన్నీ ద్విగుణీకృతమైన శక్తితో లేచి నిలబడ్డాయి. లేచి నిలబడి పరమానందంతో మళ్ళీ యుద్ధానికి కేకలు వేస్తుంటే అంతఃపురంలో ఉన్నటువంటి రావణాసురుడు ఆశ్చర్యపోయాట. అందరూ నిద్రపోయిన వాళ్ళు లేస్తే ఎట్లా ఉంటుందో అలా లేచిపోయారు వానరులు. పెద్దలైనటువంటి వాళ్ళందరూ వచ్చి హనుమని కౌగిలించుకున్నారు. ఆయన గొప్పతనం ఎక్కడుందంటే యుద్ధం అయ్యే వరకు దీన్ని ఇక్కడ ఉంచుకుందామన్న భావన కాదు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడికి వెంటనే తీసుకెళ్ళి మళ్ళీ ఆ పర్వతాన్ని అలాగే పెట్టేశారు. మనం ఓ పుస్తకం చదివితే నాబోటిగాడు పుస్తకాన్ని సరిగ్గా చదువుకోడు, బట్టలు విప్పితే వాటిని సరిగ్గా మడతెట్టడు. ఆయనని చూసి క్రమశిక్షణ అంటే నేర్చుకోవాలి.